వేసవికాలం వచ్చేసింది కాబట్టి మనం ఎండాకాలానికి ప్రిపేర్ అవ్వాల్సిందే. ఫ్యాన్లు, ఏసీలకు నో రెస్ట్. చాలాసార్లు ఏసీ ఫ్యాన్లు మనం మనకు నచ్చినట్లు వాడేస్తాం. కానీ వాటికి జాగ్రత్తగా వాడుకోకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఏసీ నిర్వాహకులు మురళి అంటున్నారు. మీరు ఏసీ ఉష్ణోగ్రత మరీ తక్కువగా ఉంచినట్లయితే అది మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. అందువల్ల ఇప్పుడు మనం హాయిగా నిద్రపోవాలంటే ఏసీ టెంపరేచర్ ఎలా ఉండాలో తెలుసుకుందాం.
ఉంచేస్తారు సార్. అది చాలా తప్పు పద్ధతి అనమాట. అఫ్కోర్స్ మీరు 16 పెట్టుకున్నా ఒక 10 నిమిషాల తర్వాత టోటల్ చిల్ అయిపోతుంది కాబట్టి మీకు 24లో పెట్టుకుంటే the best sir. 24 and 26 పెట్టుకుంటే మన స్కిన్కి అది సరిపోతుంది అనమాట. అంతకంటే కూలింగ్ అనేది వేస్ట్ మనకి. ఒకవేళ 16, 18 పెట్టుకుని పడుకున్నామంటే అర్ధరాత్రి అయితే 12 అలాగ అయినప్పుడు మనకి షివర్ వచ్చేస్తుంది. మళ్ళీ లెగిసి మళ్ళీ కూలింగ్ తగ్గించుకొని మనం పడుకోవాలి. అదే 24 పెట్టుకుంటే ఏ షివరింగ్ అనేది డీప్ స్లీప్ అనేది ఉంటుంది సార్ మనకి.
చిన్నపిల్లలు అతి వేడి, అతి చల్లదనాన్ని తట్టుకోలేరు. కాబట్టి పిల్లల గది ఉష్ణోగ్రత 21 డిగ్రీలు ఉంటే అప్పుడు హాయిగా నిద్రపోతారని అంటున్నారు. పెద్దలకు ఏసీ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ ఉండాలి. ఈ ఉష్ణోగ్రత వద్ద నిద్ర బాగా సౌకర్యవంతంగా ఉంటుంది. ఏసీ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటే చలి విపరీతంగా పెరిగి అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంటుంది. వృద్ధులు చలిని భరించలేరు. అందువల్ల వారి గది ఉష్ణోగ్రత 24 డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువగా ఉంటే వారి ఆరోగ్యం క్షీణిస్తుందని అంటున్నారు.